Hi, welcome to my channel Swapna diaries Telugu. Today chicken curry అండి. చాలా సింపుల్ ప్రాసెస్తో, చాలా గ్రే గ్రేవీతో బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది, ఆసమ్ అండి. దీనికి కావాల్సిన మసాలా ఫస్ట్ జీడిపప్పు, కొన్ని ధనియాలు, మిరియాలు, కొద్దిగా సోంపు, జీలకర్ర, కొద్దిగా లవంగం, చెక్క, బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకులకి కూడా మసాలాలన్నీ వచ్చింటాయి కదండి, అవన్నీ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇలాచి, ఇవన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. కొద్దిగా కోకోనట్ పౌడర్, ఇది కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలండి. కస్తూరి మేతి కొద్దిగా, ఇదంతా ఇంతకుముందు మసాలా వేపినటివి ఇవన్నీ మిక్స్ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇది లాస్ట్లో యాడ్ చేస్తామండి. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఆనియన్స్, కరివేపాకు, కొద్దిగా ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేయాలి, బట్ మర్చిపోయాము. సాల్ట్ కొద్దిగా, ఇదంతా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి.
కొద్దిగా జీడిపప్పు, ఇప్పుడు చికెన్ వేసుకొని ఇది కూడా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మగ్గనిచ్చాలి ప్లేట్ మూసిపెట్టి. వాటర్ అనేటివి వస్తున్నాయి కదా, మళ్ళీ ఇంకొకసారి కలపాలి, లేకుంటే కింద అడుగంటుతుందండి. కారం, కొద్దిగా పసుపు, ధనియా పౌడర్ వేసి మళ్ళీ వేపుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్తో తిక్కు గ్రేవీతో రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంతకుముందు మసాలా అనేది మనం మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేయాలండి. యాడ్ చేసి ఇంక ఇది ఒక పది నిమిషాలు అట్లా పెట్టేస్తే చికెన్ అనేది రెడీ అవుతుంది. సెమీ గ్రేవీతో చూడండి ఎంత టే బాగుందో టే చూడ్డానికి కూడా. కొద్దిగా వాటర్ లైట్గా యాడ్ చేసుకోవాలి. కొద్దిసేపు మగ్గనిస్తే సరిపోతుందండి, వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునే వరకు.
లాస్ట్లో కరివేపాకు ఎండింగ్లో వేసుకుంటే కొద్దిగా డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది. ప్లీజ్ నా ఛానల్ చికెన్ కర్రీ రెడీ అయిందండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.